మా సమస్యలు పరిష్కరించే వరకు అధికారుల బదిలీలు ఆపాలి. తక్షణమే నిర్వాసిత ఉద్యోగులకు రావాల్సిన రెండు లక్షల రూపాయలు చెల్లించాలి. ఉద్యోగస్తులను తొలగించిన వారిని, అలాగే మరణించిన వారికి మొత్తం పద్నాలుగు మంది కార్మికుల కుటుంబాలకు సంపూర్ణ న్యాయం జరగాలి. ప్రతి నిర్వాసిత ఉద్యోగి ఎక్స్పీరియన్స్ రిపీట్ ప్రతి నిర్వాసిత ఉద్యోగి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తక్షణమే అందజేయాలి.
పిఎఫ్, ఈఎస్ఐ మరియు పెన్షన్ ఫండ్ను మాకు అందే విధంగా చర్యలు చేపట్టాలి. ఆదాని గంగవరం నిర్వాసిత ఉద్యోగుల సంఘం demand. Welcome to S R Prime News. మా సమస్యలపై నిష్పక్షపాతంగా పనిచేసిన పోలీస్ అధికారులను మా సమస్యలకు పూర్తి పరిష్కారం లభించే వరకు బదిలీ చేయకుండా ఉండాలని ఆదాని గంగవరం నిర్వాసిత ఉద్యోగుల సంఘం ప్రతినిధులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కొత్త దిబ్బపాలెం గ్రామ దేవతల ఆలయం ప్రాంగణంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రతినిధులు మాట్లాడుతూ, మా ఈ ప్రాంతంలో గంగవరం పోర్టు వస్తే గంగవరం, దిబ్బపాలెం గ్రామ యువతకు మేలు జరుగుతుందని ఎంతో ఆశపడి సుమారు పద్దెనిమిది వందల నలభై మూడు ఎకరాల భూమిని ఒక్క రూపాయికే ఇవ్వడం జరిగిందన్నారు. పోర్టు ఏర్పడిన తర్వాత నిర్వాసిత ఉద్యోగులుగా జీపీఎస్ కేటగిరీలో దిబ్బపాలెం గ్రామానికి మూడు వందల ఉద్యోగాలు, గంగవరం గ్రామానికి మూడు వందల ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు చాలీ చాలని జీతాలతో నిర్వాసిత ఉద్యోగులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, దీనిపై ఎన్నో పోరాటాలు, ధర్నాలు, నిరసనలు చేసినా తమకు పూర్తి న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దిక్కులేని సమయంలో వన్ టైం సెటిల్మెంట్గా యాభై లక్షల రూపాయలకు నిర్వాసిత ఉద్యోగుల డిమాండ్ చేయగా, పలుమార్లు నిర్వాసిత ఉద్యోగులు యాజమాన్యం చర్చలు జరపగా చివరికి ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇస్తే ఉద్యోగం నుండి వైదొలవడానికి ఉద్యోగులు గంగవరం పోర్టు యాజమాన్యంతో అప్పటి రెవెన్యూ శాఖ మరియు విశాఖపట్నం పోలీస్ శాఖ వారి సహకారంతో ఒప్పందం చేసుకోవడం జరిగిందన్నారు. అయితే ఇప్పటికీ యాజమాన్యం నుండి తమకు రావాల్సిన సొమ్ము మొత్తం రాలేదని వాపోయారు. ఇటువంటి తరుణంలో అప్పుడు పోర్టు యాజమాన్యంతో ఒప్పందం చేసుకున్న అధికారులను ఇప్పుడు బదిలీ కావడంతో మా సమస్యలు మళ్లీ మొదటికి వచ్చే పరిస్థితి ఏర్పడుతుందేమోనని ఆందోళన వ్యక్తం చేశారు. మా సమస్యలు తెలిసిన అధికారులైతే మా సమస్యకు శాశ్వత పరిష్కారం లభించడంతో పాటు కమిటీ వారిపైన, కార్మికులపైన ఉన్నటువంటి కేసులు ఎత్తివేసి ఇబ్బందులు లేకుండా నెరవేర్చగలరని ఐదు గ్రామాల ప్రజలు, నిర్వాసిత ఉద్యోగులు కోరుతున్నామన్నారు. అనంతరం అప్పటి చర్చల్లో పాల్గొన్న పోలీస్ అధికారుల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మాదా అప్పారావు, గంటిపిల్లి అమ్మోరు, కదిరి సత్తయ్య, కదిరి సత్యానందం, పేర్ల నూకరాజు, కదిరి సత్యారావు, అధిక సంఖ్యలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఆ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా రోజులు అయిపోయింది మనం కలిసి. ఇప్పుడు మాకు ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే మాకు రావాల్సిన బ్యాలెన్స్, అలాగే మాకు అగ్రిమెంట్లోని ఆనాడు పెద్దలుగా డిపార్ట్మెంటు ఎలక్షన్ కోడ్ సందర్భంలో మాకు అగ్రిమెంట్ జరి చేయడం జరిగింది. అయితే మాకేంటంటే మా సమస్య పరిష్కారం అయినంత వరకు డిపార్ట్మెంట్ అధికారులు ఉంటానని కార్మికులందరికీ కూడా కమిటీ తరపున ఒక బలమైన ఒప్పందాన్ని ఇచ్చారు, మాట ఇచ్చారు. కానీ ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రభుత్వ పరంగా ఉన్నంత అధికారులందరినీ ఈ ట్రాన్స్లేషన్ చేయడం వల్ల మేము ఆందోళన చెంది ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మా సమస్యలు ఏంటంటే పూర్తిగా సమస్య పరిష్కారం అవ్వలేదు. ఇక్కడ మా కార్మికులకి ఇరవై ఏడు లక్షల ఒప్పందంలో భాగంగా ఇరవై ఐదు లక్షల రూపాయలే ఇచ్చారు. తక్కువ రెండు లక్షల రూపాయల బ్యాలెన్స్ ఉంది. అలాగే మా కార్మికుల్ని అక్రమంగా ఒక ఐదుగురిని తొలగించడం జరిగింది. వారికి ప్యాకేజీ ఇస్తానన్నారు. అది ఎంత ఇస్తానన్న అనే మాట మాత్రం ఇప్పటికీ కూడా స్పష్టత రాలేదు. అలాగే కార్మికులు అనారోగ్యంతో అక్కడ వైద్యం అందక నిర్లక్ష్యంగా డిపార్ట్మెంట్ అంటే మేనేజ్మెంట్ నిర్లక్ష్యంగా మరణించిన కార్మిక కుటుంబ సభ్యులకు తొమ్మిది మందికి వారు ప్యాకేజీ ప్రకటిస్తానన్నారు. కానీ ఈ రోజు కూడా ఎంత ఇస్తాం అనేది మాత్రం చెప్పట్లేదు. సిఎస్ఆర్ నుండి వారికి ఏదో ఆటో కొనుక్కోవటానికో లేదంటే ఇంకోటి ఇంకోటో ఆ విధంగా అంటున్నారు. ఇది గంగవరం పోర్టు ఒక కార్మికుడిగా చనిపోయిన వ్యక్తిని ఒక సిఎస్ఆర్ ఫండ్ నుండి ఆదుకుంటామంటే సిఎస్ఆర్ డిపార్ట్మెంటు కొన్ని రకాలుగా ఆదుకుంటుంది. ఎలాగ ఒక అంటే ఆ గ్రామంలోని ఆ దత్త తీసుకొని ఆ గ్రామంలో బడ్డీ పెట్టుకోవడం, కిల్లి రకరకాలుగా ఇది. అంటే ఇక్కడ ఒక కార్మికుడు కుటుంబం చనిపోయి నడి రోడ్డు మీద ఉండిపోతే అంటే మేనేజ్మెంట్ ఈ రోజు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. అంటే ఆ రోజు ఏంటంటే మాకు డిపార్ట్మెంట్ నుండి ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు అంటే ఆ రోజు కమిషనర్ కానీ డీసీపీలు కానీ ఏసీపీలు కానీ, ముఖ్యంగా ఇప్పుడు అర్బన్ ఏసీపీ గారు మా పరిధి కాబట్టి ఆయన బలమైన మాట ఇచ్చారు. అయితే ఇప్పుడు అలాంటి వ్యక్తుల్లోనే ముగ్గురు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉన్నది ఒక వ్యక్తే. మేము ఎటువంటి పార్టీలతో సంబంధం లేకుండా అగ్రిమెంట్ జరిగింది. మేము ఎవరితో చెప్పుకోవాలి ఇప్పుడు మా పరిస్థితి? అందుకనే దయచేసి ప్రభుత్వం కూడా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం పెద్దలందరూ ఆలోచన చేసి మా సమస్యల్లోని పూర్తిగా అవగా అవగాహనతోటి మమ్మల్ని ఒప్పించి ఒక అగ్రిమెంటు అదానీ మేనేజ్మెంట్తో జరిగింది కాబట్టిగా ఇప్పుడున్న డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తుల్ని కొనసాగించాలి. జిల్లాలో ఎక్కడున్నా పర్లేదు, ఎందుకంటే మా ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే. అందుకనే.
పెట్టడం జరిగింది. చర్చలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ గారు, కలెక్టర్ గారు వీరందరూ సమక్షంలో మాకు ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి పోర్టు మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అక్కడ పోలీసులు వారు పోలీసు వారు రవిశంకర్ గారు కమిషనర్ గారు అప్పుడు ఉండేవారు గతంలో, అలాగే అసిస్టెంట్ కమిషనర్ గారు అని పేరేంటి డీజీ మోసస్ పాల్ ఏసీపీ గారు అర్బర్ వీళ్ళ సమక్షంలో మాకు అగ్రిమెంట్ చేయడం జరిగినది. అది అగ్రిమెంట్లో అగ్రిమెంట్లో భాగముగా మాకు అరవై రోజులు టైం తీసుకున్నారు. అరవై టైం అరవై రోజుల టైంలోనూ మాకు ఎటువంటి ఇరవై ఏడు లక్షలు కల్పించలేదు, కానీ ఇరవై ఐదు లక్షలు అయితే ఇచ్చారు. ఇంకా రెండు లక్షల రూపాయలు పెండింగ్ పెట్టారు, అది మాకు కల్పించాలి. అలాగే ఆ తర్వాత మాకు కేసులు ఒకటి ఉన్నాయి, ఆ కేసులు కూడా తీయించాలి. తర్వాత మళ్ళా మాకు ఏదైతే పద్నాలుగు మంది భర్తలు చనిపోయిన వాళ్ళు, ఉద్యోగం కోల్పోయిన వాళ్ళకు వాళ్ళకు హెల్ప్ చేస్తానన్నారు, అది కూడా చేసి పెట్టాలి. తర్వాత మాకు ట్రైనింగ్ సర్టిఫికేట్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఇస్తానన్నారు, అవి కల్పించాలి. ఇవి లేని ఎడల మళ్ళా ఈ ఉద్యమాన్ని తీవ్రతగా తీసుకెళ్తాం. దీంతో భాగంగాన ఈ అన్నింటికి కారకులు ఏంటంటే మాకు అగ్రిమెంట్ పొందుపరిచిన పోలీసు డిపార్ట్మెంట్ వారు దపదపాలుగా ఏంటంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటున్నారు. కాబట్టి ఆ వ్యక్తులకు పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి అలాంటి వ్యక్తులు మా ఉంచాలి. ఈ కేసులు గట్రా మా సమస్యలు పరిష్కరించాలని అంటే కాబట్టి ఈ సమస్యలు అన్నింటికి దగ్గరుండి పోలీసు డిపార్ట్మెంట్ వారు మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు కాబట్టి వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.